ఫిబ్రవరి నెల మకర రాశి వారి రాశి ఫలితాలు. ఈ ఫిబ్రవరి నెలలో మకర రాశి వారు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అవి ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఫిబ్రవరి నెలలో మకర రాశి వారికి ఎలాంటి లాభాలు కలుగుతాయో, మకర రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే మకర రాశి వారు ఈ నెల అదృష్టాన్ని పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మకర రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. ఈ ఫిబ్రవరి నెలలో వృషభ రాశిలో గురువు సంచారం చేస్తాడు. కుజుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రాహువు మీనరాశిలో ఉన్నాడు. అయితే మీనరాశిలో శుక్రుడు కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు శుక్ర కలయిక ఈ నెలలో ఉంటుంది. శని కుంభరాశిలో ఉన్నాడు. చంద్రుడు కూడా కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. శని చంద్రుడు కుంభరాశిలో నెల ప్రారంభం నుండి సంచారం చేస్తారు. ఇక రవిగ్రహం ఈ నెల పన్నెండున కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా ఈ నెల పదకొండున కుంభరాశిలోనికి ప్రవేశించి ఆ తర్వాత నెల చివరిలో అనగా ఫిబ్రవరి ఇరవై ఏడున మీనంలోనికి వెళ్తాడు. ఈ నెల కుంభరాశిలో శని, చంద్ర, బుధ, రవి గ్రహాలు ఉండబోతూ ఉన్నాయి. కుజుడు ఈ నెల ఇరవై నాలుగున వక్రత్యాగం చేస్తాడు. ఇప్పటి వరకు కుజుడు వక్రించి సంచారం చేస్తాడు. కానీ ఇరవై నాలుగు నుండి సవ్యదిశలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. గురువు మాత్రం వృషభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ జనవరి నెల ఎలా ఉంటుందో, ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. రాశి చక్రంలో మకర రాశిది పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చర రాశి, భూతత్వ రాశి అని అంటారు. మకర రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వము అధికముగా ఉంటుంది. అధికమైన జ్ఞాపక శక్తి, సాధారణమైన ఆకారము కలవారై ఉంటారు. రచనా వ్యాపకము, పరిశోధన, నటన, కళా సంబంధమైన నైపుణ్యము విశేషముగా ఉంటుంది. మకర రాశి వారికి స్త్రీ సంతానం పట్ల అభిమానము అధికంగా ఉంటుంది. సంతానము వీరి అభిష్టము ప్రకారము నడవక వీరిని ఇబ్బందులకు గురి చేస్తారు. నైతిక బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. మకరరాశి వారు ఏదైనా తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. వీరు మంచి శరీర బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులు అని చెప్పవచ్చు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరేజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేస్తే మనస్తత్వం కలిగి ఉంటారు.
మకర రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని వదిలిపెట్టని మనస్తత్వం ఇలాంటి ముఖ్య లక్షణాలు ఉంటాయి. అందువలన వీరు జీవితము చక్కగా ప్రణాళికతో ముందుకు సాగుతుంది. మకర రాశి వారు అర్థం కాని ఏ విషయాన్ని అంగీకరించరు. దేనినైనా సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతో ప్రవర్తిస్తూ ఉంటారు. మకర రాశి వారు తమ జీవితంలో ఎవరినీ నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోరు. ఈ నెల మకర రాశికి చెందిన వారు కొన్ని విషయాల్లో అద్భుతాలను చూడబోతూ ఉన్నారు. కొందరు వ్యక్తులను కలుసుకోబోతూ ఉన్నారు. మీ మాటకు ఎదురు ఉండదు. ఎంతటి వారినైనా ఎదిరించగలుగుతారు. మీ కళ్ళ ముందు అన్యాయం జరిగితే చూస్తూ ఉండలేకపోతారు. ఈ నెల సమాజంలో మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. రాజకీయ నాయకులను కలుసుకుంటారు. మీరు బాగా అభిమానించే వ్యక్తిని కలుసుకుంటారు. రాజకీయ నాయకులతో కొన్ని సమస్యల గురించి చర్చించి వాటిని పరిష్కరించుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ నెల అస్సలు తిరగనేదే ఉండదు. మీరు మీ మాటలతో ప్రజలను ఆకర్షించుకుంటారు. మీ పార్టీపై ప్రజలకు అభిమానం పెరిగేలాగా చేస్తారు. తప్పు చేసే వారిని గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. మీ పార్టీలో కొందరు వ్యక్తుల వల్ల చెడ్డ పేరు రావచ్చు. అందరినీ గుడ్డిగా నమ్మకండి. మకర రాశికి చెందిన ఉద్యోగస్తులకు ఈ నెల కొన్ని లాభాలు కలుగుతాయి. శ్రమ తగ్గుతుంది. ఉద్యోగ స్థలంలో ఉన్న సమస్యలు తొలగించుకుంటారు. మిమ్మల్ని తప్పక అర్థం చేసుకున్న వారితో మాట్లాడే అవకాశం వస్తుంది. ఇతరులతో ఉన్న సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ నెల మీ మాటకు బలం పెరుగుతుంది. అందరూ మీ మాటకు విలువ ఇస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది, కానీ మీరు ప్రయత్నించాల్సి ఉంటుంది. నిరుద్యోగులు ఎవరైతే ప్రైవేట్ లేదా గవర్నమెంట్ రంగాలలో పనిచేయాలని ఆశిస్తూ ఉన్నారో వారు వచ్చిన అవకాశాలను సరిగ్గా వినియోగించుకుంటే సరిపోతుంది. ఉద్యోగం కోసం దూర ప్రయాణాలు కూడా చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు జరుగుతాయి. ఎక్కడికి వెళ్ళినా కొందరు వ్యక్తులు మీతో పరిచయం పెంచుకుంటూ ఉంటారు. ఈ నెల మకర రాశి వారు మిత్రులను కలుసుకుంటూ ఉంటారు. వారితో కలిసి ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. ఇంటి నిర్మాణాలు వంటివి కలిసి వస్తాయి. లోన్స్ లభించటం వల్ల ఇంటి నిర్మాణ పనులు వేగవంతముగా పూర్తి చేస్తారు. మీ స్నేహితుల సహాయ సహకారాల వల్ల మీరు కొన్నిటిల్లో విజయం సాధిస్తారు. అలాగే సోదర వర్గం వారు కూడా మీకు సహాయం చేస్తారు. చదువులో, వ్యాపారంలో, గవర్నమెంట్కి సంబంధించిన పనుల విషయంలో మీ సోదరులు మరియు మీ మిత్రులు మీకు అండగా నిలుస్తారు. ఈ ఫిబ్రవరి నెల మకర రాశి వారికి అదృష్ట నెలగా ఉండబోతుంది. మీ జీవితంలో ఆనందకర సంఘటనలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇంటి నిర్మాణాలు చేపట్టడానికి ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. డబ్బు లభిస్తుంది. రజస్వల వంటి శుభకార్యాలు మీ ఇంటిలో జరుగుతాయి లేదా మీ బంధువుల శుభకార్యాలకు హాజరవుతారు.
బంధుమిత్రుల కలయిక మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాల వల్ల మీకు లాభాలు కలుగుతాయి. మీకు ఉన్న స్ట్రెస్ అంతా కూడా పోతుంది. ప్రయాణాలు చేయటం వల్ల మీరు మీ జీవితాన్ని మార్చుకుంటారు. కొన్ని సంఘటనల వల్ల మీ ఆలోచన శక్తి మారుతుంది. తెలివితేటలు పెరుగుతాయి. ఇంకా మకర రాశి వారు ఈ నెల వాహనాలు మార్చుకోవడానికి అనుకూలంగా సెకండ్ హ్యాండ్ వాహనాలు కొనడానికి, మీ వాహనం రిపేర్కి ఇవ్వడానికి లేదా దానిని ఇచ్చి ఇంకో వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి. వాహనంపై ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. ఎప్పటి నుండో ఇబ్బంది పెడుతున్న సమస్యలను పరిష్కరించుకుంటారు. ఎంత డబ్బు ఖర్చు అయినా వాహనాన్ని మాత్రం వదులుకోరు. వాహనం అనే కాదు, మీ ఇంటిలో ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఏవి రిపేర్లో ఉన్నా వాటిని రిపేర్ చేయించుకోవడానికి బాగా డబ్బు ఖర్చు చేస్తారు. ఇంకా ఈ నెల మకర రాశి వారికి ఆశ్చర్యాన్ని కలిగించే ఒక సంఘటన జరగబోతుంది. ఇంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని బాధ పెట్టిన వారు మీ వద్దకు రాబోతూ ఉన్నారు. మీకు సపోర్టుగా ఉండబోతూ ఉన్నారు. మిమ్మల్ని ద్వేషించిన వారిలో మార్పులు వస్తాయి. ఇంకా వారు మీకు సహాయం కూడా చేస్తారు. మీపై వారు చేసిన ఆరోపణలను వారే తొలగించుకుంటారు. మీకు శత్రువులుగా ఉన్నవారు మీకు మిత్రులుగా మారుతారు. అలాగే మీరు కూడా ఇంతకాలం శత్రువులుగా భావించిన వారిని మిత్రులను చేసుకుంటారు. ఇతరుల మాటలను విని మీరు కొందరిని ద్వేషించి ఉంటే వారి నిజస్వరూపాన్ని తెలుసుకొని మీ తప్పులను కూడా తెలుసుకొని బాధపడతారు. మీరు ఎప్పుడైతే తప్పులను తెలుసుకుంటారో వెంటనే మీరు ఇతరులకు అంటే మీరు ఇబ్బంది పెట్టిన వారికి క్షమాపణ చెప్పండి లేదా వారికి తోచిన సహాయం చేయండి. మీరు మీ తప్పును తెలుసుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇంకా మీరు చేసిన తప్పులను సరిదిద్దుకోవటం వల్ల ఇతరులకు మీపై మంచి అభిప్రాయం వస్తుంది. రాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల కొంచెం అనుకూలంగా, కొంచెం ప్రతికూలంగా ఉండబోతుంది. చదువుపై ఏకాగ్రత చూపించాలనుకున్న మీ చుట్టూ ఉన్న వాతావరణం మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే మకర రాశి వ్యక్తులు ఈ నెల ఫోన్కి, ల్యాప్టాప్లకు చాలా దూరంగా ఉండాలి. సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడిపి చదువుకు తక్కువ సమయం కేటాయిస్తూ ఉంటారు. ఈ నెల మకర రాశికి చెందిన విద్యార్థులు ఇతర విషయాలలో అతిగా తలదూర్చకపోవటం మంచిది. మీ సీనియర్లను కలుసుకోవటం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. ఈ నెల మకర రాశికి చెందిన వారికి పనులను పూర్తి చేసుకోవడానికి చాలా సమయం లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులను ఎలాగోలా పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా ఎక్కువ లాభాలు కలగకపోగా చేతిలో డబ్బు నిలుస్తుంది. ఖర్చులను నియంత్రించుకుంటారు. పెట్టుబడులు పెట్టేవారికి ఈ నెల లాభాలు కలగవచ్చు. ఆర్థిక పరంగా ఉన్న సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఏలినాటి శని ప్రభావం ఎంతో కొంత ప్రభావం చూపుతుంది. అది కూడా డబ్బుకు సంబంధించిన విషయాల్లోనే. ఇతరుల మాటలు విని ఇందులో పెట్టుబడులు పెట్టకండి. ఈ నెల మీరు సొంతంగా ఆలోచించి చేసిన పనుల వల్ల లాభాలను పొందుతారు. రావాల్సిన బాకీలు కూడా వసూలు చేయగలుగుతారు. ఈ నెల మకర రాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది.
ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. వ్యాపారాలు చేసేవారికి ఈ నెల అనుకూలంగానే ఉంది. ఆశించిన లాభాలను పొందుతారు. ఇతర ప్రాంతాల్లో వ్యాపారం విస్తరణ చేయడానికి ఈ నెల అనుకూలంగా ఉంది. ఆస్తికి సంబంధించిన విషయాల వల్ల ఆనందం కలుగుతుంది. ఆస్తి వృద్ధి చేయాలనుకునే ఆలోచన బాగుంటుంది. జీవిత భాగస్వామి మరియు మీ పిల్లలు మీకు అండగా నిలుస్తారు. వారి సంపాదన వల్ల మీరు కొన్ని లాభాలను పొందుతారు. మీ పేరుపై ఎంతో కొంత డబ్బు డిపాజిట్ చేస్తారు. ఇంటి వాతావరణం చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. తల్లిదండ్రులతో, జీవిత భాగస్వామితో, పిల్లలతో ఆనందంగా సమయం గడుపుతారు. దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. గత నెల నుండి ఇబ్బంది పెడుతున్న సమస్యలకు చెక్ పెడతారు. ఈ నెలంతా బాగుంటుంది. అందరూ మీకు అనుకూలంగానే ఉంటారు. అయితే మీరు కొన్ని విషయాల్లో శ్రద్ధ వహించాలి. కొత్త వ్యక్తులు పరిచయమైనప్పుడు వారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఏ విషయం ఎక్కువగా చర్చించకండి. డబ్బులు ఇతరులకు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండండి. నిందారోపణలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. కంటికి సంబంధించి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కంటికి పంటికి ఎక్కువ శ్రమను కలిగించకండి. ఆరోగ్యకరమైన భోజనం చేయండి. మీ రాశికి అధిపతి అయిన శని రెండవ ఇంటిలో ఉండటం వల్ల మీకు ఉన్న కొన్ని ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రాహువు మరియు శుక్రుడు మూడవ ఇంటిలో ఉన్నారు. రాహు శుక్రుల వల్ల మీకు ఈ నెల ప్రయాణాలు చేసే అవకాశాలు వస్తాయి. ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. అది పని కోసం కావచ్చు లేదా బంధుమిత్రులను కలవటం కోసం కావచ్చు. రాహువు శుక్రుడితో కలిసి ఉండటం వల్ల విద్యార్థులకు బాగా మేలు జరుగుతుంది. కుజుడు ఆరవ ఇంటిలో ఉండటం వల్ల కుటుంబ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. కేతువు తొమ్మిదవ ఇంటిలో ఉన్నాడు. దీని కారణంగా మీపై ఇతరులకు ఉన్న అభిప్రాయం మారుతుంది. రాజకీయ నాయకులకు ఇది మంచి సమయంగా ఉంటుంది. అయితే కేతువు తొమ్మిదవ ఇంటిలో ఉండటం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్త. ఇక ఈ నెల మీరు విజయాలు పొందడానికి చేసే పనులలో ఆటంకాలు కలగకుండా ఉండడానికి విష్ణు ఆరాధన చేయాలి. బుధ శనివారాలు విష్ణువును పూజించాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి లేదా శని బీజ మంత్రాన్ని జపించండి. మకర రాశి వారు ఈ నెలలో విష్ణువును ఆరాధించటం వల్ల మీ జీవితంలో సక్సెస్ను పొందుతారు. అలాగే ఈ నెలలో వచ్చే శనివారాలు కాకికి ఆహారం పెట్టండి. ప్రతిరోజు పెట్టినా మంచిదే. ఇలా చేయటం వల్ల మీకు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. మరి మకర రాశికి చెందిన వారు ఈ ఫిబ్రవరి నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు. ప్రతికూలంగా ఉన్న తేదీలు నాలుగు, ఏడు, పదమూడు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఏడు. ఇవి మకర రాశి వారి ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు.